జై శ్రీమన్నారాయణ. శ్రీరంగనాథ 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 మేలుకోవయ్యా. శ్రీరంగనాథ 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 మేలుకోవయ్యా. శ్రీరంగనాథ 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 మేలుకోవయ్యా. శ్రీరంగనాథ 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 మేలుకోవయ్యా. శ్రీరంగనాథ మేలుకోవయ్యా. తొలిజాము నీ గుడికి చేరాము స్వామి శ్రీరంగనాథ మేలుకోవయ్యా. వైకుంఠవాస శ్రీ శ్రీనివాస శ్రీరంగనాథ మేలుకోవయ్యా. తొలిజాము నీ గుడికి చేరాము స్వామి శ్రీరంగనాథ మేలుకోవయ్యా. వైకుంఠవాస శ్రీ శ్రీనివాస శ్రీరంగనాథ మేలుకోవయ్యా. ఆర్తితో నీ సేవ చేయవచ్చాము శ్రీరంగనాథ మేలుకోవయ్యా. క్షీరాబ్ది సాయి వటపత్ర సాయి శ్రీరంగనాథ మేలుకోవయ్యా. ఆర్తితో నీ సేవ చేయవచ్చాము శ్రీరంగనాథ మేలుకోవయ్యా. క్షీరాబ్ది సాయి వటపత్ర సాయి శ్రీరంగనాథ మేలుకోవయ్యా. భక్తితో తులసి మాలలల్లాము శ్రీరంగనాథ మేలుకోవయ్యా. మా భక్తి మాలలు ధరించవయ్యా శ్రీరంగనాథ మేలుకోవయ్యా. భక్తితో తులసి మాలలల్లాము శ్రీరంగనాథ మేలుకోవయ్యా. మా భక్తి మాలలు ధరించవయ్యా శ్రీరంగనాథ మేలుకోవయ్యా. నీ దివ్య రూపము చూపించవయ్యా శ్రీరంగనాథ మేలుకోవయ్యా. నీ రూపు దర్శించిన మా జన్మ ధన్యం శ్రీరంగనాథ మేలుకోవయ్యా. నీ దివ్య రూపము చూపించవయ్యా శ్రీరంగనాథ మేలుకోవయ్యా. నీ రూపు దర్శించిన మా జన్మ ధన్యం శ్రీరంగనాథ మేలుకోవయ్యా. గోదా సమేత శ్రీరంగనాథ శ్రీరంగనాథ మేలుకోవయ్యా. నీ సేవ చేసే భాగ్యమివ్వయ్యా శ్రీరంగనాథ మేలుకోవయ్యా. గోదా సమేత శ్రీరంగనాథ శ్రీరంగనాథ మేలుకోవయ్యా. నీ సేవ చేసే భాగ్యమివ్వయ్యా శ్రీరంగనాథ మేలుకోవయ్యా. నీ కనులు తెరిచి మము చూడవయ్యా శ్రీరంగనాథ మేలుకోవయ్యా. నీ కరుణ కాటాక్షం మాపై చూపయ్యా శ్రీరంగనాథ మేలుకోవయ్యా. నీ కనులు తెరిచి మము చూడవయ్యా శ్రీరంగనాథ మేలుకోవయ్యా. నీ కరుణ కాటాక్షం మాపై చూపయ్యా శ్రీరంగనాథ మేలుకోవయ్యా. శ్రీరంగనాథ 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 మేలుకోవయ్యా. శ్రీరంగనాథ మేలుకోవయ్యా. శ్రీరంగనాథ మేలుకోవయ్యా. శ్రీరంగనాథ మేలుకోవయ్యా.